జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. బైబిల్ ఆదికాండం 5వ చాప్టర్ మీద అడిగిన ప్రశ్నలకి జవాబులు చెప్పలేక నిన్న లైవ్లో ఈ ఓకత్రయం కుయ్యో మర్రో కుయ్యో మర్రో అంది. ముందుగా tonda ఏమందో ఒక చిన్న ముక్క వినండి చాలు.
He's a Hindu. మరి హిందూ స్క్రిప్చర్స్ మీద మాట్లాడడం మానేసి బైబిల్ మీద ఏం పని వీళ్ళకి? బైబిల్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి వీళ్ళకి? He's a Hindu. మరి హిందూ స్క్రిప్చర్స్ మీద మాట్లాడడం మానేసి బైబిల్ మీద ఏం పని వీళ్ళకి? బైబిల్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి వీళ్ళకి?
ఒరే హీకి షీకి తేడా తెలీదేంట్రా నీకు? She is a Hindu. లేదంటే తెలుగులో ఏడు, ఈ స్త్రీ హిందువు. ఓ, నీకు స్త్రీ పలకడం రాదు కదా, పెద్ద చిక్కే వచ్చి పడిందే.
He's a Hindu. మరి హిందూ స్క్రిప్చర్స్ మీద మాట్లాడడం మానేసి బైబిల్ మీద ఏం పని వీళ్ళకి? బైబిల్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి వీళ్ళకి?
ఈ మాట అనడానికి సిగ్గులేదేంట్రా నీకు? నువ్వు అసలు పాస్టర్వేనా? నువ్వు అసలు క్రైస్తవుడవేనా? ఇంకా ఆదికాండంలో 5వ చాప్టర్ పూర్తిగా చదవలేదు, బైబిల్తో ఏం పని వీళ్ళకంటావేంట్రా? 1 పేతురు 3:15 ఏముందిరా అక్కడ? నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ఈ వచనంలో మీ ఓకత్రయం ఒక్క అక్షరమైనా పాటించదేంట్రా? నీకు నేను బైబిల్ చెప్పాల్సి వస్తుందేంట్రా? నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి కదా నువ్వు హేతువుతో సాత్వికంగా ఎగిరెగిరి పడిపోతున్నావేంటి అలాగా? నేను ఇప్పటిదాకా ఎన్నో అద్భుత సాక్ష్యాలు విని ఎట్లా అయినా సరే మారు మనసు పొందుదామని యేసుని ఎంత తిడితే అంత తొందరగా పరిగెట్టుకొస్తాడని నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తా ఉంటే మీరేంట్రా ఇలా తయారయ్యారు? నన్ను అసలు మారు మనసు పొందనివరా? నేనేమో ముందు వెలుగు కనిపిస్తుందా, స్వరం వినిపిస్తుందా, స్వరం వినిపించి వెలుగు కనిపిస్తుందా, ఈ రెండు ఒకేసారి జరిగి నైటీ వేసుకుని చున్నీ వేసుకుని వస్తాడా, అట్లా వచ్చినప్పుడు కాళ్ళు ముందుకుంటాయా వెనక్కుంటాయా, చున్నీ రంగు ఎర్రగా ఉంటుందా పచ్చగా ఉంటుందా, మనుష్య కుమారుడు తాగుతూ వస్తాడా తూలుతూ వస్తాడా, ఆ చేతుల్లో మేకులు గుర్తులు ఉంటాయా ఉండవా, ఇన్ని ఆలోచనలతో సతమతమైపోతా ఉంటే అడ్డగాడిదా నాకు సహాయం చేయాల్సింది పోయి నువ్వు అసలు విశ్వాసవే కాదు. నాకు యేసు ఎక్కడ దర్శనమిచ్చేస్తాడో అని నీకు అసూయ. దరిద్రుడా, క్రిస్టియానిటీకి నువ్వు ఒక మాయని మచ్చవి. ఛీ! అందువల్ల ఇప్పటికైనా కాస్త హేతువుతో సమాధానాలు చెప్పడం నేర్చుకో. అప్పుడే అయిపోలేదు, ఇంకా ఆదికాండం 5వ చాప్టర్ దగ్గరే ఉన్నాను. మొన్న ఏదో మన్నా గురించి మాట్లాడాను అనుకో, ఇంకా చదువుతా నెమ్మదిగా, కంగారే ఉంది. మిత్రులారా, అదే విషయం. ఈ ఓకత్రయం మాట్లాడిన ఒక చిన్ని మొక్కకే మనం ఇంతసేపు వీడియో చేసుకోవచ్చు అనమాట. agnanakoti గాడి మీద చేయాల్సిన వీడియోలు 5-6 ఉన్నాయి వరుసగా రాసి పెట్టుకున్నాను. అవి కాక ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. వీలు దొరికినప్పుడల్లా చకచకా చేసి అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.